జనవరి నాలుగవ తేదీన మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకల సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం కొత్తూరు జన సైనికుల ఆధ్వర్యంలో రామాపురం కాలనీ గ్రౌండ్లో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పోటీలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ భీమరశెట్టి రాంకీ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు బైక్ ర్యాలీతో ఘనంగా స్వాగతం పలికి శాలువాలు కప్పి సత్కరించారు. ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో సరదాగా కలిసి మాట్లాడారు. అనంతరం టాస్ వేసి పోటీళ్లు ప్రారంభించారు. కాసేపు కూటమి నాయకులతో కలిసి టోర్నమెంటును వీక్షించారు. అయితే ఈ కార్యక్రమంలో ముందుగా భీమరశెట్టి రామ్కి కాసేపు సరదాగా బ్యాటింగ్ చేశారు. క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపారు. బ్యాట్ చేతబట్టి సొగసైన షాట్లు కొట్టి అందరినీ అలరించారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ భీమరశెట్టి రామ్కి మాట్లాడుతూ ముందుగా మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ జన్మదిన సందర్భంగా ఈ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్ పందల సత్యగోవింద్, జ్యోతుల గణేష్, నీటిపల్లి రాజులకు అభినందనలు తెలిపారు. అలాగే ఈ క్రీడలు అనేవి యువతకు ఎంతో ముఖ్యమైనవి అన్నారు. క్రీడలు శారీరక శ్రమతో ఒకరు ఎలా సహకరించుకోవాలి, జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను తట్టుకునే శక్తిని ఇస్తుందని అన్నారు. క్రీడల వలన ఒక లక్ష్యాన్ని సాధించేందుకు ఎలా కృషి చేయాలని తెలుస్తుందని తెలిపారు. క్రీడల ద్వారా యువత నాయకత్వ లక్షణాలు సాధించుకునే ఓ మహత్తర అవకాశం కలుగుతుందని పేర్కొన్నారు. అలాగే ఈ పోటీలు జనవరి మూడవ తేదీ వరకు కొనసాగుతాయని అన్నారు. ఈ టోర్నమెంట్లో యాభై నాలుగు టీములు పాల్గొంటున్నట్లు, ఇందులో గెలుపొందిన విజేతలకు జనవరి నాలుగున ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ జన్మదిన సందర్భంగా బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మన కొత్తూరు జన సైనికులైన తమ్ముడు జ్యోతుల గణేష్, అలాగే సత్యగోవింద్, అలాగే రాజు గారు, అలాగే మన కొత్తూరు నాయకులందరూ కూడా చాలా భారీగా ఈ కార్యక్రమాన్ని సుమారు అనకాపల్లిలో యాభై టీములు అంటే మాటలు కాదు, యాభై టీములతో అలాగే ప్రైజ్ మనీ కూడా భారీగా ఇస్తూ ఈ పోటీలు భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా విషయం. క్రీడాకారులందరూ కూడా నేను ఆల్ the best చెప్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటూ thank you, thank you very much.